Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే అతిగా ఆలోచించడం వల్ల కలిగే నష్టాలు. అన్నిటికీ ఎక్కువ ఎక్కువ ఆలోచిస్తుంటాం, అందరం ఆలోచిస్తామండి. అనవసరమైన విషయాలు ఆలోచిస్తాం, అవసరమైన విషయాల దగ్గరికి వచ్చేలా మన శక్తి సన్నగిల్లిపోతుంది. అయ్యో వీటితో ఇవి ఆలోచించాము అని ఏంటవుతుంది, ఆలోచించి ఆలోచించి బ్రే తల, బ్రెయిను, తర్వాత బాడీ, మనసు అన్నీ కూడా అలసిపోతాయి. అలసిపోయి విసిగి చెందిపోయి ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి పడుకుండిపోతాం, లేకపోతే ఏదో ఏమీ చెయ్యి బుద్ధి అవుతూ అలా ఉండిపోతాం. అలా కాకుండా అవసరమైనవి ఆలోచించాలి. ఏవి అవసరం, ఏవి అనవసరం, ఎక్కువగా ఆలోచన వల్ల నష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇవాళ మనం మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా అంతా వినండి. ఇది అందరికీ, పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి అందరికీ పనికొచ్చేదేనండి. ఆడ మగ కూడా పనికొచ్చే టాపిక్. ఓకేనా? పదండి అయితే. అనగా అనగా ఒక ఊరు ఉందండి. ఒక గ్రామ ఊర్లోకేమని ఒక ఋషి వచ్చారు. అతను సన్యాసి. ఆ సన్యాసి వచ్చారు. సన్యాసి వస్తే అందరూ ఏంటంటే అతను బాగా జ్ఞానం తెలిసిపోయింది వీళ్ళకి. అందరికీ, ఊర్లో వాళ్ళందరికీ జ్ఞానం తెలిసి ఆ జ్ఞానేమో ఏవేవో ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఏవో ప్రశ్నలు వేస్తూనే ఉంటారు, వేస్తూనే ఉంటారు. అందరూ ఎవరికి డౌట్లో వాళ్ళు క్లియర్. మరి ఎవరన్నా మనం కూడా అంతే కదండి, మనకి తెలియంది ఎవరన్నా పెద్దవాళ్ళు, మన గురువులు అలాంటి వాళ్ళని అడుగుతూ ఉంటాం, డౌట్లు క్లియర్ చేసుకుంటాం. అలాగే ఆ ఊర్లో అందరూ పెద్ద అతను వచ్చారు కదా, అందరూ డౌట్లు క్లియర్ చేసుకున్నారు. అందరూ అడిగారు అడిగారు అయిపోయింది. ఒక అమ్మాయికి మటుకు ఒక పెద్ద అనుమానం వచ్చింది. ఏమిటి ఏమడిగిందంటే, ఈ ప్రపంచంలో చాలా గొడవలు అవుతున్నాయి, చాలా మనశ్శాంతి లేకుండా గోళ్ళు గొడవలు ఏవో ఒకటి అవుతూనే ఉన్నాయి, ఇవన్నీ లేకుండా మనశ్శాంతిగా బతకాలంటే ఎలాగా అని అడిగింది ఆ అమ్మాయి. అడిగేసరిలో అప్పుడు అతను చెప్తారు, అతని పక్కనే ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టును చూపించి, చూడు ఆ చెట్టుగా ఆకులు లేవు, రాలిపోయి. ఆ చెట్టు ఆకులు ఉన్నప్పుడు ఎంతో పచ్చగా నిగనిగలాడుతూ ఎంతో చక్కగా మా చక్కగా సంతోషంగా ఊగుతూ ఊగుతూ ఉన్నాయి. వాటి కాటికి టైం అయిపోయింది, వాటి కాలం అయిపోయింది, ఆకురాలే కాలం వచ్చింది, ఆకులన్నీ పండిపోయి రాలిపోతున్నాయి. అంతే, వాడి టైం అయిపోయింది కానీ సంతోషంగా రాలిపోయి తప్ప బాధపడలేదు. అలాగే మనం కూడాను అయిపోయిన వాటి గురించి ఆలోచిస్తాం తప్ప ఇక్కడికి ఇది అయిపోయింది అనవసరంగాను, అది జరిగిపోయింది కదా ఎందుకు అని వదిలేము. అలా ఆలోచిస్తూనే ఉంటాము తప్ప గతం కదా అనుకోము. ఇలా ఆలోచించడం వల్లే మనకి మనశ్శాంతి లేకుండా పోతుంది. ఎక్కడెక్కడవో ఎప్పుడెప్పుడవో తవ్వుకొని తవ్వుకొని వీళ్ళు ఇలా అన్నారు వాళ్ళు అలా అన్నారు తలుచుకొని తలుచుకొని ఉంటాం కదా, అందుకే మన మనశ్శాంతి లేదు అని చెప్తారు. ఈ ఆకులు చూడు చెట్టుకి ఇంత బాగా రా సంతోషంగా రాలిపోయి వాటి టైం అయిపోయింది అయిపోయిందని మనం అలా కాదు కదా. అలాగే ప్రతి మనిషి కూడాను అక్కర్లేని ఆలోచనలు వచ్చినప్పుడు గ్రేస్ఫుల్గా వదిలేయాలి. ఇంకా వద్దు, ఇవి మనకు అక్కర్లేదు, మనకు అనవసరం అనుకొని వదిలేయాలి. అలా పట్టుకొని కూర్చొని ఆలోచించడం వల్ల ఆరోగ్యాలు చెడతాయి, మనశ్శాంతి ఉండదు అని ఇలా చెప్పారు అతను. కాబట్టి అన్నీ వదిలేయాలి, అక్కర్లేని ఆలోచనలు అవసరమైనవే. అవసరమైనవి ఏమిటి ఆలోచనలు అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు యూత్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు. రేపొద్దున్న నేనేం చదవాలి, ఏమిటి చెయ్యాలి, ఏ ర్యాంకు తెచ్చుకోవాలి, ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలి, అవి అవసరమైన ఆలోచనలు కదా, అవి ఆలోచించవచ్చు. ఇప్పుడు కే ఉద్యోగం చేయడానికి కెరియర్ ఎలాగ ఎలాగ మనం డెవలప్ చేసుకోవాలి, మనం ఉద్యోగంలోకి ఎలా వెళ్ళాలి, ఏ కంపెనీలోకి వెళ్ళాలి, అది ఆలోచించవచ్చు. అది పేరెంట్స్ ఉన్నారు, పిల్లల పెళ్ళిళ్ళు అంటే పిల్లల్ని ఎక్కడ ఇద్దాము, ఆ వంశం ఎలా, పెళ్లి సంబంధం వచ్చింటే ఆ వంశం ఎలాంటిది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మంచివాళ్ళు అవునా కాదా, చాలా ఆలోచించాలి కదా. అంటే ఒక అమ్మాయి నాకు జీవితంలో మొత్తం లైఫ్ అంతా అమ్మాయి అక్కడ గడపాల్సి వచ్చినప్పుడు వీళ్ళు కనీ పెంచిన వాళ్ళకి ఎంత ఆలోచించి ఎంత జాగ్రత్తగా అడుగేయాల్సి వస్తుంది, దాని గురించి ఆలోచించాలి. ఇలాంటి వాటికి ఆలోచించి టైం ఇచ్చి టైం తోటి టైం తీసుకొని బాగా ఆలోచించి ఇవన్నీ చేయవలసినవి. కానీ మనం చేస్తున్న ఒక్కొక్కసారి అంటే చాలా ఓవర్ థింకింగ్ చేస్తాం అనమాట, ఎక్కువ ఆలోచిస్తాం. ఇప్పుడు పడుకుంటాం, ఏదో ఏదో చికాకుగా ఏదో సమ్ ప్రాబ్లం, ఏదో మానసికంగా ఏదో ఒక దెబ్బ తగులుతుంది ఎవరికో వాళ్ళకి. తగిలితే ఏం చేయాలి ఆ టైంలో, దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నం చేయాలి మనం. జరిగిన అవమానాన్ని కానీ, జరిగిన దెబ్బని కానీ, అన్న మాటని కానీ, చేసిన అవమానాన్ని కానీ, ఒకసారి జరిగింది రెండోసారి దాని వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా మనం ఇంకో అంటే అలాంటి సిచ్యువేషన్ రాకుండా మనం చూసుకోవాలి. అంతేగాని దాని గురించి మంచం మీద పడుకొని ఏడుస్తూను ఆలోచించి ఆలోచించి చేయడం వల్ల లాభం ఏమన్నా ఉంటుందా? ఇలా ఏంటంటే అక్కర్లేని విషయాల గురించి ఎక్కువ ఆలోచించి ఆలోచించి మన మానసిక ఆలోచనలు కానీ మానసిక స్థితి కానీ అనవసరమైన విషయాలు కూడా ఆలోచించి మన శ్రమ అంతా వాటి మీద పెడతాం అన్నమాట. మెంటల్ టెన్షన్ అంతా దాని మీద పెట్టేసుకొని అసలైన జీవితాన్ని మనం ఎలా గడపాలో కూడా ఆలోచించాం. ఇప్పుడు అనవసరమైన విషయాలంటే కొన్ని కొన్ని ఏంటి ఉంటాయి ఏంటండి, రేపు ఏ బట్ట ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళాలి. చాలామంది ఆడవాళ్ళు అంటే నాకు తెలిసి నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను, లేకపోతే మామూలుగా అన్న మామూలుగా మనిషి మెంటాలిటీ ఎవరైనా రేపు ఆఫీస్కి వెళ్తామా, రేపు ఫంక్షన్కి వెళ్తామా, ఏ బట్టలు వేసుకోవాలి, ఏమిటి చెయ్యాలి, రాత్రంతా రేపు ఎలా తయారవ్వాలి, అలా ఆలోచించాలి. అది అనవసరమైన విషయమే కదండి. ఆ టైంకి ఏది దొరికితే ఆ టైంకి అది వేసుకొని వెళ్ళిపోవాలి. అలాగే నువ్వు రేపు కెట్టలు మార్చుదామా ఇంట్లో, లేకపోతే ఇవి ఇల్లు ఇలా మార్చుదామా, లేకపోతే ఇంకో వస్తువు కొనుక్కుందామా, ఆ వస్తువు దొరుకుతుందా దొరకదా, ఎలా కొనుక్కోవాలి, ఫైనాన్షియల్గా మన దగ్గర డబ్బులు లేవు కదా ఇప్పుడు మనం అని ఇలా ఆలోచించి ఆలోచించి ఏమిటవుతుంది, మెంటల్ టెన్షన్ వస్తుంది.
ఇంకా కొంతమంది అండి అవతల వాళ్ళతోటి రేపొద్దున ఎవరినో కలవాలనుకుంటారు, వాళ్ళతో బాగా మనం మెప్పు పొందాలి, లేదా వాళ్ళు బాగా ఇంప్రెస్ చేయాలి వాళ్ళని, లేకపోతే వాళ్ళతోటి ఇంకెవరితోటన్నా కలిసినప్పుడు మనం మనల్ని బాగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారా చేసుకోరా, లేకపోతే ఏమన్నా అవమానాలు జరు- ఇలాంటివన్నీ రేపు జరగబోయేది వాళ్ళు మీరు ఆలోచించి నిద్రపోకుండా మెంటల్ టెన్షన్ తెచ్చుకొని అనవసరమైన ఆలోచనలతోటి మీ మనస్సుని మీ బుర్రని వేడెక్కించుకొని అవసరమైన దాని టైంలోని అది నీరసించిపోయేటట్టు చేస్తాం మనం. ఇంకోటి ఏమిటంటే మనకి మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనమాట ఫస్ట్ది. తర్వాత ఇంకేంటి, సెల్ఫ్ డెసిషన్. ఏంటి, ఎవరో ఫ్రెండు రేపేమో పలానా దగ్గరికి వెళ్ళాలిరా అంటాడు, మనకి ఇంట్లో పని ఉంది, ఇంట్లో గెస్ట్లు వస్తున్నారు. ఇప్పుడు ఆడవాళ్ళ ఉన్నాం అనుకోండి, హస్బెండ్ ఒప్పుకోడు వెళ్ళడానికి, కానీ వాళ్ళు పిలిచారు, వెళ్ళకపోతే వాళ్ళు ఏమనుకుంటారో, ఎలాగా ఇప్పుడు ఇంట్లో చూస్తే ఈయన వెళ్ళొద్దంటున్నారు, వాళ్ళు చూస్తేమో పిలుస్తున్నారు, వెళ్ళకపోతే వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమన్నా నాకు నా గురించి చెడగా చెప్పుకుంటారేమో, అయ్యో వీడు రాలేదు వీడు గర్వం గేరా అనుకుంటారా, వాళ్ళు హెల్ప్ అడిగారా తిరగడానికి, లేకపోతే దేనికి పిలిచారు నన్ను, దేని ఎక్కడికి వెళ్తున్నాము, అక్కడికి రమ్మన్నారు కదా అని ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి చాలా ప్రయత్నం చేసి చేసి అలసిపోతాం. ఇంట్లో వాళ్ళు మనం మంచి కోరే చెప్పచ్చండి, అక్కడికి వెళ్తే ఏదో నష్టం జరుగుతుందని వాళ్ళకి ఏదో చెప్తారు. పిల్లలకైతే పిల్లలు ఉన్నా కూడా అలాంటి జాగాలకు వెళ్తే మంచిది కాదమ్మా, వెళ్ళకు, సేఫ్టీ కాదని ఎలా చెప్తాం. అలాగే మనకైనా ఎవరో మన హస్బెండ్స్ చెప్తారు, లేకపోతే హస్బెండ్స్కి వైఫ్లు చెప్తారు, ఇలా అవుతుంది. కానీ దాని గురించి ఏమిటి, ఎప్పుడో రేపు జరగబోయేదని తెగ ఆలోచిస్తూనే ఉంటాం. ఇలా ఆలోచన వల్ల అంటే మన మెంటల్ ఎనర్జీ అంతా కోల్పోతాం, సరియైన నిర్ణయాలు తీసుకోలేము. కరెక్ట్గా అంత ఎక్కువ అతిగా ఆలోచిస్తే నిర్ణయం సరియైన నిర్ణయం రాదండి. కొంతమంది అండి తొందరగా డెసిషన్ తీసేసుకుంటారండి, చాలా మటుకు సక్సెస్ అవుతారు. కానీ అతి తొందర కూడా పనికిరాదు, అతి లేటు కూడా పనికిరాదు. ఎత్తెత్తి కాలేస్తే ఎంగిలాకు మీద వేస్తామని ఏదైనా కూడా ఎక్కువ ఆలోచించకుండా తప్పకుండా తప్పు డెసిషనే వస్తుంది అక్కడ, ఎవరిదే ఎవరికైనా కూడాను. అలాగే కూడాను ఏదైనా కూడాను మనం నిర్ణయం తీసుకునేటప్పుడు మరీ అతిగా లేట్ చేయకూడదు, అతి తొందర పడకుండా చూసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇది మంచిదే కదా ఇలాగా కొంచెం మరీ డీప్గా వెళ్ళిపోయి దాన్ని పునాదుల నుంచి తవ్వి ఇలా అయితే ఏమవుతుంది, అలా అయితే ఏమవుతుంది, అలా అలా అవుతుంది అనుకున్నాం అనుకోండి, తప్పకుండా మనం అక్కడ ఫెయిల్ అయిపోతాం. అలా కాకుండా అలాగని వాళ్ళు అనగానే అలాగే అని ఎవరినైనా అయితే చెప్పగానే అలాగే అన్నాం అనుకోండి, అందులోనే ఫెయిల్ అవుతాం. కొంచెం ఆలోచించి దీనివల్ల నష్టం ఏమిటి, లాభం ఏమిటి, నష్టం శాతం ఎంత ఉంది, లాభం శాతం ఎంత ఉంది, ఏమీ లేదు అంతా కామన్గానే ఉంది, పెద్దగా ఏ నష్టాలు లాభ లాభ నష్టాలు ఏమీ లేవనుకుంటే ఓకే. మీ మనసుని కొంచెం సేపు ఆలోచించండి. ఎక్కువసేపు ఆలోచించి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. దానివల్ల ఎక్కువ ఆలోచిస్తే తప్పుడు నిర్ణయాలు తప్పకుండా తీసుకుంటాం. ఎవరైనాండి పొద్దున్నంత ఉన్నంత యాక్టివ్గా సాయంత్రం ఉండం. పొద్దున ఇప్పుడు ఆఫీసులకి వెళ్తూ ఉంటారు మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ ఎంతో ఫ్రెష్గా వెళ్తారు, ఎంతో హ్యాపీగా రాత్రంతా పడుకుంటారు, పొద్దున్న లేస్తారు, బ్రేక్ఫాస్ట్ ఫ్రెష్గా స్నానాలు చేస్తారు, చక్కగా వెళ్తారు, ఎంతో యాక్టివ్గా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతో అంటే ఇలా ఒక చిటికలో టప టప అడిగి చెప్పిన బాస్ చెప్పిన పనులన్నీ చేసేస్తారు, ఎంతో హ్యాపీగా ఉంటారు, అయిపోతుంది. సాయంత్రం ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఎలా ఉంటారు, ఏదో వా తోటకూర వాడిపోయినట్టుగాను వాడిపోయినట్టు ఇలా మొహాలు వేలేసుకొని వస్తారు. ఎందుకంటే మీ స్ట్రెస్సు, మీ ఆలోచనలు, మీ టెన్షన్లు అన్నీ అక్కడ పడి పడి ఇంటికి వస్తారు. ఇంటికి వస్తే మీకు రిలాక్స్ కావాలంటారు. ఎక్కడి నుంచి వస్తుందండి? భార్య ఉద్యోగం చేస్తుంది, భర్త ఉద్యోగం చేస్తున్నాడు. ఆవిడ అలసిపోయి వస్తుంది కదా, ఆవిడేం పని ఇంట్లో కూర్చొని కాళ్ళు చాపుకొని కూర్చోదు కదా. ఒకవేళ ఇంట్లో ఉన్న గృహిణికి అయినా కూడా ఎన్నో బాధ్యతలు, ఎన్నో పనులు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు చూసుకోవాలి, లేదంటే పిల్లలు చదివించుకోవాలి. పిల్లలు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అంటారు, లేదా పిల్లలు స్కూల్లో మీటింగ్లు అంటారు, హోంవర్కులు అంటారు, ఏవో ఉంటాయి. ఆవిడ బాధ్యత ఉంటుంది. అలాగనే ఆవిడని మీరు రాగానే మీ టెన్షన్ అంతా ఆవిడ మీద పడేసి, అరిచేసి, కోపం చేసుకుని, తిట్టేసి, ఆవిడ్ని పిల్లల్ని కసురుకొని చేస్తే దానివల్ల నష్టపోయేది ఎవరండి? అందుకని ఎప్పుడు కూడాను ఓవర్ థింకింగ్ చేసి మన మెంటల్ ఎనర్జీని మనం ఖర్చు చేయకూడదు. ఓవర్ థింకింగ్ ఎప్పుడూ పనికిరాదు. ఎక్కువ ఆలోచన చేసి మన బ్రెయిన్ని, మన మెదడుని ఎక్కువ శ్రమ పెట్టడం వల్ల ఎక్కువ నష్టాలు జరుగుతాయి తప్ప, ఏదో మనం ఏదో ఎక్కువగా ఆలోచించి ఎక్కువ ఇలా చేసాం అలా చేసాం విర్రవీగిపోతాం కానీ తర్వాత దాని నష్టాలు వెంటనే తెలియవండి, తర్వాత తర్వాత తెలుస్తూ ఉంటాయి. దానికి చిన్న కథగా చెప్తానండి, చిన్న ఉదాహరణగా కథ. ఒక వేటగాడేమని అడవిలో తిరుగుతూ తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉంటానేమో ఎవరో బాణం వేస్తారు, ఎక్కడి నుంచో బాణం వస్తుంది, గుచ్చుకుంటుంది. గుచ్చుకునే సరేనేమో అతను ఏమి చెయ్యాలి వెంటనే అయితే గబగబా లేచి ఆ బాణాన్ని పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని ఏదో చెయ్యాలి. అతను అలా చేయకుండా ఏం చేస్తున్నాడు, ఈ బాణం పొడుగు ఎంత, దేంతో చేశారు ఈ బాణం, దీన్ని ఎవరు వేశారు, నా మీద కక్ష ఎవరికి ఉంది, నన్ను ఎందుకు చంపాలని చూస్తున్నారు, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చున్నాను అనుకోండి, అతను ప్రాణం ఉంటుందా? ప్రాణం ఉండదు. ఆ బాణం కొన్న విషం ఒళ్ళంతా పాకిరిపోతుంది. దాంతో ఇంకా తను కండిషన్ సీరియస్ అయిపోతుంది తప్ప ఏం లేదు. ముందు తను చేయవలసిందేంటి, ఫస్ట్ ఎయిడ్ చేయించుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ చేయించుకున్న తర్వాత కావలిస్తే తర్వాత ఆరాలు పీకచ్చు. అదే అను మీరు అనుకోవచ్చు, అవన్నీ అయ్యేదాకా అవతల బాణం వేసిన వాడు ఉంటాడని. ఉండకపోతే ఉండకపోతాడండి. మన మనం బతికుంటే, బలిసాకు నుంచి బతికుంటే మనం ఏమన్నా చేయొచ్చు. అంతేగాని వాడి కోసమని మనం ముందు అడవంతా బాణాన్ని గుచ్చుకున్న బాణాన్ని పట్టుకొని అక్కడెక్కడో తిరిగి వాడిని పట్టుకొని వాడు దొరికాడు వేసిన వాడు, వాడు చెతక వాడిని చెతకొడతారు. అయినా మీకు జరగవలసిన నష్టం మీకు జరిగిపోయింది. ఇప్పుడు వాడిని కొట్టి ఏం లాభం? ముందు మీరు చేయించుకోవాల్సింది మీ ఫస్ట్ ఎయిడ్ అనమాట.
అంతేగాని అతిగా ఆలోచిస్తూ కూర్చుంటే అతను నష్టపోయాడు. ఇలాగే మనం కూడా అతిగా ఆలోచిస్తూ కూర్చున్నాం అనుకోండి, అది ఇలాగే అంటే ఇది ఎగ్జాంపుల్, మనం మరో విధంగా నష్టపోతాం. ఎవరు ఏ పనిలో అతిగా ఆలోచిస్తే వాళ్ళు ఆ పనిలో అతిగా నష్టపోతారు. మీ అందరికీ ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. ఎవరికైనా కొంచెం పెద్దవాళ్ళు ఉంటే ఎక్స్పీరియన్స్ అయినా చిన్నవాళ్ళకైనా అతిగా ఆలోచించి నష్టపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్లో పెట్టండి, చూద్దాం ఏమిటి నష్టపోయారు. చెప్పదలుచుకున్నది చెప్పవచ్చు అనుకున్నది అయితే మీరు అతిగా ఆలోచించి ఏమి నష్టపోయారో కామెంట్లో పెట్టండి. అప్పుడు ఆ గురువుకి గురువుకి చెప్ గురువు చెప్పాడు వేటగాడికి అనమాట. చూసే శిష్యుడు అడిగాడు కదా, శిష్యుడు చెప్పాడు, వేటగాళ్ళు ఆలోచించడం కాదు, మనం చెయ్యవలసిన పనిని ఏ టైంకి ఏం చేయాలో అది చేసేయాలి తప్ప ఇది ఇప్పుడు చేద్దామా, బాగోలేదేమో, ముహూర్తం బాగోలేదేమో, రోజు బాగోలేదేమో, లేకపోతేనేమో ఇంకా దీని ఇంకా ఇంకా మంచిగా రేపు చేస్తే ఇంకా బాగా చేయగలుగుతామో అనుకోకూడదు. ఎప్పుడు చేయవలసిన పని మీ బుర్రలో ఆలోచన వచ్చినప్పుడు అతిగా ఆలోచించకుండా చేసేయాలి అని గురువు చెప్తారు. కొంతమంది పర్ఫెక్ట్గా చేసేయాలి అనుకుంటారు. అందుకని ఆ పని ఇప్పుడు చెయ్యాలి కదా, ఆ పని చేయకుండాను పర్ఫెక్ట్గా చేద్దాము, దీని పక్క నుంచి తాపీగా చేద్దాం తాపీగా చేద్దాం, దానివల్ల జరగవలసిన నష్టాలన్నీ జరిగిపోతాయి. ఇప్పుడు ఏదో ఒక మనం ఎక్కడికో వెళ్ళాలి, అబ్బా ఈ ఈ బస్సుకి వెళ్లకుండా ఎక్స్ప్రెస్ బస్సు వస్తే వెళదాము, తర్వాత వెళ్దాంలే ఎక్స్ప్రెస్ బస్సు ఎక్కుదాము, లేకపోతే నాన్ స్టాప్ బస్సు ఎక్కుదాం అనుకుంటారు. ఏదో కారణాల వల్ల బస్సులన్నీ ఆగిపోతాయి, వచ్చిన బస్సు వెళ్ళిపోతుంది. అక్కడ నీకు అర్జెంటుగా వెళ్ళి చేయవలసిన పని ఉంది. ఇప్పుడు ఏమైంది, అతిగా ఆలోచించావు, ఈ బస్సు కాదు ఆ బస్సుకి వెళ్దాం, ఈ ఈ కారు కాదు ఆ కారుకి వెళ్దాం, ఏదో ఆలోచించావు, అన్నీ ఆగిపోయాను. అనుకోకుండా సడన్గా ఊర్లో ఏదో ప్రాబ్లం వచ్చింది, దేశంలో ప్రాబ్లం, అన్నీ ఆగిపోయాయి, ట్రాన్స్పోర్టేషన్ అంతా ఆగిపోయింది. నువ్వు నా ఇప్పుడు అక్కడికి వెళ్ళవలసిన పని, వెళ్ళి చేయవలసిన అర్జెంట్ పని ఆగిపోయిందా లేదా? ఉన్నదే నీకు దొరికిన దాంతో, దొరికిన టైంతో, దొరికిన దాంతో నువ్వు గబగబా వెళ్ళి నీ పని నువ్వు పూర్తి చేసుకోవాలి తప్ప ఎక్కువగా ఆలోచించి నేను ఎక్కువ సుఖపడిపోవాలి, ఎక్కువ కష్టపడకుండా ఏదో ఇంకా పర్ఫెక్ట్గా ఎక్స్ప్రెస్ బస్ ఎక్కి ఇలా సూటు బూటు నలగకుండా ఇలా దిగితే దాన్ని ఇంకా ఎక్కువ రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు. ఇన్ని ఆలోచించుకోవడం వల్ల నష్టాలే ఎక్కువ జరుగుతాయి. ఇంకానండి ఎక్కువ ఆలోచించడం వల్ల ఏంటంటే ముఖ్యంగా యూత్కి ఈ బీపీలు షుగర్లు తొందరగా రావడం, హార్ట్ అటాక్ రావడం వీటి వల్ల అండి, వ్యాయామం లేకపోవడం వల్లనండి. ఇప్పుడు ఏమిటి కొంతమంది ఏమిటంటారంటే, అబ్బా ఇలా చేస్తే అని మన సలహా, ఉచిత సలహాలు, ఒరే నువ్వు ఇంత ఒళ్ళు వచ్చింది, ఇంత పొట్ట వచ్చింది కదా, నువ్వు ఇలా చేయకు ఇలా చెయ్యి అంటాడు ఒకడు. ఇంకోటి ఇంకోటి చెప్తాడు. వీడు అసలు ఏవీ చేయడు, అవతల వాళ్ళది చేయాలా యువతల వాళ్ళది చెయ్యాలో తెలియదు వాళ్ళకి. అది తెలియ ఇన్ని ఇన్ని సమస్యలు వస్తాయండి. అతిగా ఆలోచించడం వల్ల అనారోగ్యాలు వస్తాయి. జరగవలసిన పని టైంకి జరగదు. ఏ పని టైంకి చేయలేం. ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు మనకు తాపీగా చేసుకుందాంలే పని ఏమిటయింది అనుకుంటే ఆఫీసుకి లంచ్ బాక్సులు ఇవ్వగలరా? పిల్లల్ని స్కూల్కి పంపగలరా? పంపలేరు కదా. వాళ్ళు ముందు రోజు ప్లాన్ వేసుకొని మర్నాడు పర్ఫెక్ట్గా మీకు టైం టు టైం అన్నీ చేసేస్తారు. ఫ్రిడ్జ్ దగ్గర కూర్చొని వంకాయ కూర చేద్దామా, బెండకాయ కూర చేద్దామా, ఇంకేమైనా చేద్దామా అని ఆలోచిస్తుంటే మీకు టైం కుదురుతుందా? అందదు. అలాగని అప్పటికప్పుడు ఏదో తీసి వండేరా, రుచిగా ఉండదు. అలా కాకుండా ముందు రోజు ప్లాన్ వేసుకొని ఎదురైతే టక్కటక్కమని అప్పటికప్పుడు కూర్చొని గబగబా ఆలోచించేసి చెయ్యాలి తప్ప గంటలు గంటలు ఏది ఆలోచించకూడదు. గంటలు గంటలు ఏ పని చేయకూడదండి. ఏ పనైనా ఒకే పనిని ఒక గంట సేపు చేసామనుకోండి, విసిగిపోయి ఆ పని పాడైపోతుంది. అలా కాకుండా మీరు ఏ పనైనాను షార్ట్కట్లో చేయడం నేర్చుకోండి. ఆలోచన కూడా షార్ట్కట్లో ఆలోచించడం నేర్చుకోండి. ఇలా చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించండి. ఫస్ట్ ఒక ప్లాన్ వేసుకోండి. ప్లాన్ వేసుకొని ఇలా చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించండి. ఆలోచించి పని పని చేశారనుకోండి, ప్లాన్గా పని చేశారనుకోండి, సక్సెస్ అవుతుంది, విజయం మీదే అవుతుంది ఎప్పుడైనాను. కాబట్టి ఇలా చేయడం నేర్చుకోండి. అతిగా ఆలోచించడం వల్ల ఎన్ని నష్టాలు ఎన్ని కష్టాలు ఉన్నాయో విన్నారు కదా. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.